మనం భాష గురించి తెలుసుకుంటున్నాం. భాష అంటే భావ వ్యక్తీకరణ సాధనం. భావ వ్యక్తీకరణ సాధనానికి ఒక పూర్తి భావాన్ని ఇచ్చేటువంటి పదాల సముదాయమే వాక్యం. వాక్యాలలో ఉండేటువంటివి పదాలు అవునా? ఈ వాక్యానికి నిర్వచనం ఏమిచ్చింది అంటే రెండు పూర్ణ బిందువుల మధ్య ఉండేటువంటి, రెండు పూర్ణ బిందువుల మధ్య ఉండేటువంటి పదాల సముదాయం. రెండు పూర్ణ బిందువులు అంటే ఏంది? రెండు పుల్ స్టాప్లు. రెండు పుల్ స్టాప్ల మధ్యలో ఉండడం అంటే ఏంది? ఒక పూర్తి భావాన్ని ఇచ్చేటువంటి. మరి ఒక వాక్యంలో ఎన్ని పదాలు ఉండొచ్చు? ఎన్నైనా పదాలు ఉండొచ్చు. మినిమం ఎన్ని ఉండాలి? పోతన భాగవతంలో 2 పేజీల ఉన్న ఒక సమాసం ఉన్నది. 2 పేజీలు ఒకటే సమాసం ఉంటుంది. అర్థమైందా? అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకాలు. ఎన్ని పదాలు ఉన్నాయి దీంట్లో? అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాల లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక తపోలోక స్వర్గలోకాలు. అర్థమైందా? అంటే ఒక్క సమాసంలో 7 పదాలు 8 పదాలు ఉంటాయి. దీన్ని బహుపద ద్వంద్వ సమాసం అని మన ద్వంద్వ సమాసాలు వచ్చినప్పుడు చెప్పుకున్నాం. ఇట్లాంటి సమాసాలు పెద్ద పెద్ద సమాసాలు ఉంటాయి. ఒకటే పదం అంత సమాసం అంటేనే ఒక పదం. అట్లాంటి పదాలు ఎన్ని ఉండొచ్చు? ఎన్నైనా ఉండొచ్చు. మొత్తానికి ఒక పులి స్టాప్ వస్తే దాన్ని వాక్యము అంటారు. మినిమం ఎన్ని ఉండాలి మరి? ఇందాక పదంలో ఎన్ని అక్షరాలు ఉండాలి అన్నప్పుడు ఒక అక్షరం ఉన్నా పదం అవుతుంది అనుకున్నట్లు, అన్నం తిన్నావా అంటే తిన్నా, తిన్నా ఒకటే పదం, అది వాక్యం అయిపోయింది, ఫుల్ స్టాప్. తిన్నావా, ఒకటే అక్షరం అయిపోయింది. లోపలికి రావచ్చా సార్? రా, ఒకటే అక్షరం కానీ ఒక వాక్యం అయిపోయింది. ఒక అక్షరం ఉన్నా అది పూర్తి అర్థాన్ని ఇస్తే దాన్ని ఏమంటారు? ఏమంటారు? వాక్యము అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఈ వాక్యానికి సంబంధించిన లక్షణాలు తర్వాత చెప్పుకుందాము. ఇప్పుడు పదానికి సంబంధించిన ఆ పదాల సముదాయము వాక్యం అవుతుంది. కాబట్టి ఈ పదాలు దేనిలో భాగాలు? భాషకు ఇవే భాగాలు. అవునా? మొత్తం భాషని 5 భాగాలుగా విభజించడం జరిగింది. వాటిని ఏమంటారు అంటే భాషా భాగాలు అంటారు. ఏమంటారు? భాషా భాగాలు. అర్థమైందా? భాషా భాగాలు అంటే ఏంది? పదాలే, అవేమో కొత్తే కాదు సార్. చిన్నప్పటి నుంచి మాకు తెలుసు సార్, చిన్నప్పటి నుంచి మాకు తెలుసు సార్, భాషా భాగాలు మాకు వచ్చు సార్, మళ్ళీ మీరేం చెప్తారు సార్, టైం వేస్ట్ అని అనుకోండి. మీకు ఎంత తెలుసో ఇప్పుడు తెలుస్తుంది. ఓకేనా? ఏంటి ఈ భాషా భాగాలు? ఒకటి ఏంటి? నామవాచకం. Very good, nice, super. రెండోది సర్వనామము, సూపర్. ఇంకా మూడోది విశేషణము.
నాలుగోది క్రియ, వెరీ గుడ్. ఐదోది అవ్యయము. రవి ఏమో చెప్తున్నావు? క్రియా విశేషణమా? అవ్యయము. ఓకేనా? వచ్చేసినాయి సార్ మాకు భాషా భాగాలు వచ్చేసినాయి. నామవాచకం అంటే ఏంది? పేర్లను సూచించేటువంటి పదాలు. సర్వనామం అంటే ఏంది? పేరుకు బదులుగా వాడేటువంటి సర్వనామం. విశేషణం అంటే ఏంది? ఈ నామవాచకం యొక్క లక్షణాలను తెలిపేటువంటివి విశేషణాలు. క్రియ అంటే ఏంది? పనిని గురించి తెలిపేటివి క్రియ. అవ్యయం అంటే ఏంది? ఇవి అవి కానీ అవ్యయం, అంతేనా? లింగ వచన కాల విభక్తి శూన్యములైన పదములు అవ్యయాలు అన్నారు. సార్ మాకు తెలిసింది సార్, ఇంకెందుకు? కాదు, ఇంకా మస్తు ఉన్నది. ఈ నామవాచకము అని అంటే పేర్లను తెలిపే పదాలు, ఇంతవరకు తెలుసు. ఇవి ఎన్ని రకాలు? ఏమేంటి నామవాచకాలు అంటే? పేర్లను సూచించు పదాలు. పేర్లను సూచించే పదాలు. ఏం పేర్లను సూచించేటి? ఏ ఏ పేర్లని? ఒకటి స్థలాల పేర్లు, ఇంకా జంతువుల పేర్లు, ఇంకా మనుషుల పేర్లు వద్దా? మనుషుల పేర్లు, ఇంకా ఇంకా ఊర్ల పేర్లు వద్దా? స్థలాలు వచ్చేస్తాయా? ఇంకా చెట్ల పేర్లు వద్దా? చెట్ల పేర్లు వద్దా? పక్షుల పేర్లు వద్దా? దేశాల పేర్లు వద్దా? దేశాలు, ఊర్లు, రాష్ట్రాలు, ఖండాలు అన్ని స్థలాలు వచ్చేసినాయి అంటారు. పర్వతాలు కూడా స్థలాలు వచ్చేసినాయి అంటారు. సో వస్తువులు రాలేదా? వస్తువుల పేర్లు. ఇంకా వస్తువులు వాహనాలలో వచ్చేస్తాయట. ఇంకా పనులకు పేర్లు కూడా ఉండయా? ఉంటాయి. వృత్తుల పేర్లు, వృత్తులు. ఇంకా ఇంకా రంగులకు పేర్లు ఉంటాయా? రంగుల పేర్లు. ఇంకా రుచుల పేర్లు ఉంటాయా? రుచులకు కూడా పేర్లు ఉంటాయి కదా, పుల్లగా ఉంది, తీయగా ఉంది, అవి నామవాచకాలే కదా. రుచులకు పేర్లు. ఇంకా రుచులు కాదు, రుచుల పేర్లు. ఇంకా పరిమాణానికి కూడా పేర్లు ఉంటాయా లేదా? పరిమాణం, క్వాంటిటీ ఉంటాయా ఉన్నాయా? పరిమాణం. ఇంకా ఇవన్నిటికి పేర్లు ఉంటాయి. సో ఇవి సార్ వచ్చేసినాయి కదా సార్, ఇంకేమున్నా సార్? ఇప్పుడు ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఫస్ట్ది ఏంది? వెరీ గుడ్, సంజ్ఞానామవాచకము.
అంటే ఏంది? సంజ్ఞానామవాచకం అంటే ఏంది? సంజ్ఞ అంటే గుర్తు. ఏం గుర్తు సార్? సంజ్ఞానామవాచకం అంటే ప్లస్, సంజ్ఞానామవాచకం అంటే మైనస్. ఇవి గుర్తులు కదా. ఇది ఫుల్ స్టాప్, ఇది కామా, ఇది ఆ సంజ్ఞానామవాచకం అంటే కాదు, తప్పు. అది నామవాచకం అంటే పేర్లు అంటే అన్ని నామవాచకాలే కదా, అన్ని పేర్లు నామవాచకాలే కదా. సపరేట్
పర్టికులర్గా ఇప్పుడు అని చెప్పడానికి, ఇప్పుడు మమ్మల్ని పిలవడానికి మాకు ఒక పేరు ఉంటుంది.
దాన్ని ఏమంటారు? దాని నిర్వచనం ఏంటి? మీ పేరేంది?
మయూర్.
మయూరి అనేది పేరు. మయూరి అంటే ఎవరు గుర్తొస్తారు? స్వరూప అంటే ఎవరు గుర్తొస్తారు? మన రవి అంటే ఎవరు గుర్తొస్తారు? జీజీ కాలేజ్ అంటే ఎవరు గుర్తొస్తారు? కాలేజ్ ఒకటే గుర్తొస్తారు. అంటే ఒక పేరును పెట్టి పిలవడం ద్వారా ఒక పర్టికులర్ వ్యక్తి కానీ, పర్టికులర్ వస్తువు కానీ, పర్టికులర్ స్థలం కానీ ఏదో ఒక్కటి మాత్రమే గుర్తొచ్చేది, ఒక్కటి మాత్రమే గుర్తురాలి. ఒక పేరు, ఒక వ్యక్తి కానీ, ఒక స్థలం కానీ, ఒక చెట్టు కానీ, ఒక గుట్ట కానీ, అది ఒక వ్యక్తి మాత్రం లేదా ఒక పదార్థం మాత్రమే, ఒక థింగ్ అవునా, ఒకటే గుర్తొస్తే దాన్ని సంజ్ఞానామవాచకం అంటారు. మనకి వ్యక్తులకు ఉండేటువంటి పేర్లు ఊర్లు అనుకో. ఇప్పుడు నిజామాబాద్ పట్టణం, నిజామాబాద్, నిజామాబాద్ అంటే ఇది ఒకటే గుర్తొస్తుంది, ఇంకేం గుర్తురాదు. జీజీ కాలేజ్, గిరిరాజ్ కాలేజ్, ఇది ఒకటే గుర్తొస్తుంది, ఇంకోటి ఏం రాదు. తెలుగు పుస్తకం, తెలుగు ఒకటే గుర్తొస్తుంది, ఇంకోటి రాదు. అట్లా ఒక పేరు పెట్టి పిలవడం ద్వారా పర్టికులర్గా ఒక్కటి మాత్రమే గుర్తొస్తే దాన్ని సంజ్ఞానామవాచకము అని చెప్పేసి అంటారు. ఓకేనా? రవి, మయూరి, స్వరూప, జీజీ కాలేజ్, నిజామాబాద్, పూలాంగ్, ఆసియా ఖండము, భారతదేశము, హిమాలయ పర్వతము, ఇవన్నీ కూడా ఏంటి? సంజ్ఞానామవాచకాలు. అర్థమైందా? మరి సంజ్ఞానామవాచకాలు కాకుండా ఇంకేముంటాయి సార్? రెండోది ఏంది? సమూహ నామవాచకం. రెండోది ఏంది? సమూహ నామవాచకం అంటే ఏంది?
సమూహాలకి
ఒక్క సమూహాన్ని గుర్తొస్తే, ఒక సమూహం అంటే ఏంటి? సమూహం అంటే ఏంది? సమూహం అంటే ఏమిటి? ఒక గుంపు. ఒక గుంపు. ఇప్పుడు మయూరి అని పిలిస్తే నువ్వు ఒకదాన్ని గుర్తొచ్చింది, ఒక అమ్మాయి గుర్తొచ్చింది. స్వరూప అంటే ఒక అమ్మాయి గుర్తొచ్చింది, రవి అంటే ఒక అబ్బాయి గుర్తొచ్చింది. అట్లా కాకుండా అబ్బాయిలు అన్నాం అనుకోండి, అందరు గుర్తొస్తే దాన్ని జాతి నామవాచకం అంటారు.
ఏమంటారు? మనకేం కావాలి? సమూహ నామవాచకం. ఆ జాతిలో ఒక భాగం, అవునా? ఇప్పుడు DSC విద్యార్థులు, విద్యార్థులు అంటే మొత్తం జాతి వస్తుంది, అవునా? DSC విద్యార్థులు అంటే ఒక సమూహం వచ్చింది. DSCలో తెలుగు విద్యార్థులు అంటే ఇంకొంచెం సమూహం తగ్గిపోయింది. తెలుగులో టెట్ విద్యార్థులు ఇంకా చిన్న సమూహం అయింది. టెట్టులో అమ్మాయిలు, టెట్టులో ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు, టెట్టులో క్వాలిఫై అయిన వాళ్ళల్లో అబ్బాయిలు. అర్థమైంది? అంటే చిన్న చిన్న గ్రూపులుగా మారిపోతూ ఉంటే అర్థమైందా? గొర్రెల మంద, మంద అంటే ఇక్కడ ఉన్నటువంటి గొర్రెల మంద. గొర్రెలు అంటే ప్రపంచంలో ఉన్న అన్ని గొర్రెలు గుర్తొస్తాయి. గొర్రెలు అంటే ప్రపంచంలో ఉన్న అన్ని గొర్రెలు గుర్తొస్తాయి. బర్రెలు అంటే ప్రపంచంలో ఉన్న అన్ని బర్రెలు గుర్తొస్తాయి. అట్లా కాకుండా పర్టికులర్ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే పర్టికులర్ ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, ఒక సమూహాన్ని మాత్రమే సూచించేటువంటిది. అవునా? ఈశాన్య రాష్ట్రాలు, ఆ ఏడు రాష్ట్రాలు మాత్రమే గుర్తొస్తాయి.
ఎస్కిమోలు అంటే ఆంధ్ర ప్రాంతం.
అట్లా ఒక ప్రాంతానికి సంబంధించిన ఆ జాతి, ఎస్కిమోలు అనేటువంటి ఒక జాతి మొత్తం గుర్తొస్తుంది. ఎస్కిమోలలో స్త్రీలు, లేకపోతే అంటార్కిటికా ఖండంలోని ఎస్కిమోలు, ఆర్కిటికా ఖండంలోని ఎస్కిమోలు, ఒక అంటే మొత్తం జాతిలో ఒక పార్ట్ కావాలి. అర్థమైందా? నిజామాబాద్లోని వాహనాలు, అర్థమైందా? జీజీ కాలేజీలోని విద్యార్థులు, జీజీ కాలేజీలోని ఆర్ట్స్ విద్యార్థులు, జీజీ కాలేజీలోని ఆర్ట్స్లో తెలుగు విద్యార్థులు, జీజీ కాలేజీ తెలుగు విద్యార్థుల్లోని ప్రథమ సంవత్సరం విద్యార్థులు. అర్థమవుతుంది కదా? ఇట్లా సమూహాలుగా చేస్తే దాన్ని సమూహ నామవాచకము అని చెప్పేసి అంటారు. TRT ప్రిపేర్ అయ్యే అమ్మాయిలు, అవునా? ఎస్సీ స్టడీ సర్కిల్ అబ్బాయిలు, అంటే పర్టికులర్గా ఒక గ్రూప్ గుర్తొస్తుంది. నిజామాబాద్లోని గొర్రెల మంద, అర్థమైందా? నిజామాబాద్లోని ద్విచక్ర వాహనాలు, అంటే సపరేట్ ఒక సమూహాన్ని గుర్తించేది సమూహ నామవాచకము. అట్లా కాకుండా జాతి మొత్తాన్ని గుర్తించేది జాతి నామవాచకము. ఉదాహరణకు ఆడవారు, ఆడవారు అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరూ గుర్తొస్తారు. చెట్లు, అవునా? వేప చెట్లు ఒక సమూహం గుర్తొస్తుంది, మళ్ళీ అది సమూహం కిందికి వస్తుంది. అర్థమైందా? పర్వతాలు, అగ్ని పర్వతాలు, సముద్రాలు, ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు, ఇవన్నీ మొత్తం జాతి మొత్తం గుర్తొచ్చేది జాతి నామవాచకం. ఓకేనా? నెక్స్ట్ నాలుగోది గుణనామవాచకం. గుణనామవాచకం అంటే ఏంది?
మంచి
మనం ఇందాక చెప్పుకున్నాం, రంగుల పేర్లు, రుచుల పేర్లు, అవునా? గుణాల పేర్లు. గుణాలంటే ఏంది? మంచి, చెడు, ఇట్లాంటివి, అవునా కదా? గుణాలను తెలిపేటి, ఈ గుణాలను తెలిపేటి పదాలు ఏముంటాయి? ఏమంటాం మామూలుగా మనము భాషా భాగాలలో? విశేషణము అంటాం. ఈ విశేషణాలకు సంబంధించినటువంటి పదాలను గుణనామవాచకాలు అంటారు, అవునా? పొట్టి పిల్ల, పిల్ల నామవాచకము, పొట్టి విశేషణము, అవునా? పిల్ల నామవాచకము, పొట్టి విశేషణము, అవునా? ఈ పొట్టి అనేది విశేషణం. కానీ గుణనామవాచకం ఎప్పుడైంది? పొట్టితనము. అర్థమైందా? పొట్టితనము అన్నప్పుడు అది గుణనామవాచకం అవుతుంది, అవునా? పెద్దవాడు, వాడు సర్వనామం, అవునా? పెద్ద విశేషణము, పెద్దరికము, పెద్దతనము లేదా పెద్దరికము, అప్పుడు ఏమవుతుంది? అది గుణనామం, అవునా? తెల్ల పిల్ల తెల్లదనము, ఎర్ర రంగు ఎరుపుదనము, ఎరుపు అనేది ఒక నామవాచకం, రంగుకున్న నామవాచకం. పులుపు, పుల్ల మామిడికాయ విశేషణము, పులుపు గుణనామవాచకం. రెండింటికి డిఫరెన్స్ అర్థమవుతుంది కదా? ఎరుపు, నలుపు, తెలుపు ఇవి రంగులకున్న పేర్లు, అవునా? సన్నగతనము, లావుతనము, పొట్టితనము, పెద్దతనము ఇవన్నీ కూడా విశేషణ నామవాచకాలు. విశేషణ నామవాచకాలు నథింగ్ బట్ గుణనామవాచకాలు. అర్థమైందా? నెక్స్ట్ ఐదోది చెప్పండి, క్రియానామవాచకాలు. క్రియానామవాచకాలు. క్రియ అంటే ఏంది మనకు తెలుసు. క్రియ అంటే ఏంది? పని. ఆ పనికి కూడా పేరుంటుంది కదా. ఇప్పుడు నేనేం చేస్తున్నాను? నేను బోధిస్తున్నాను అనేది క్రియ. నేను చేసే పని ఏంది? బోధించడం లేదా బోధన. బోధన, అవునా? బోధన. మీరేం చేస్తున్నారు? వింటున్నారు. వినడం అనేటువంటిది దానికి ఉన్న పేరు. రాయుట దానికి ఉన్న పేరు. తిరుగుట ఆ చేస్తున్న పనికి పేరు. అర్థమైందా? క్రియలకు ఉన్న పేర్లను క్రియానామవాచకము అని చెప్పేసి అంటారు. అర్థమైందా? నెక్స్ట్ ఆరవది ద్రవ్యనామవాచకం. ద్రవ్యనామవాచకం అంటే కొలవడానికి వినియోగించేటువంటివి ద్రవ్యనామవాచకాలు. అవునా? కొలవడానికి వినియోగించేటువంటివి ద్రవ్యనామవాచకాలు. కిలో వెండి, బియ్యం, నూనె, ఇనుము, ఉప్పు, ఇట్లాంటివన్నీ కూడా. ఉప్పు నామవాచకమే, ధాతుజ నామవాచకమే. మొత్తానికి ఖనిజాల నుంచి తీసినవి, కొలవడానికి వీలైనవి. ఓకేనా? నూనె, కిరసనాయిలు, పెట్రోలు ఇవన్నీ కూడా మనకి ద్రవ్యనామవాచకాలు. వెండి, బంగారము ఇవన్నీ కూడా కొలవడానికి వీలైనటువంటివి ద్రవ్యనామవాచకాలు. ఏడవది ధాతుజ నామవాచకాలు. ధాతుజ నామవాచకాలు అంటే ఇందాక మీరు అన్నట్టుగా ఒక పదానికి మూల రూపమును ధాతువు అంటారు. ఏమంటారు? పదానికి మూల రూపము ధాతువు. తిను అనే పదం ఉన్నది. తిను అనే పదము తిన్నాను, తింటాను, తింటున్నాను, తింటే, తినకుంటే, తినకుండా, తినుకుంటూ, అర్థమైందా? ఇట్లా తిన్నా, తినకున్నా ఇన్ని రకాలుగా మారింది. ఇట్లా మారి తిను అనేది ఏంది? ధాతువు. ఏం తిను అనేది ఏం ధాతువు? క్రియ. తినుట అనేది క్రియ కాబట్టి దీన్ని క్రియాధాతువు అని అంటారు. తర్వాత తెల్లతనము, నల్లతనము, పొట్టితనము, పొడుగుతనము ఇవన్నీ ఏంటి? విశేషణాలు. అంటే ధాతువులు రెండు రకాలు, క్రియాధాతువులు, విశేషణ ధాతువులు అని రెండు రకాలు. దీంట్లో ఈ ధాతుజ నామవాచకాలు మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కృత్తులు, రెండు తద్ధితాలు. కృత్ప్రత్యయాలు లేదా కృదంతములు అంటారు. కృదంతములు, తద్ధితములు. కృత్ ప్రత్యయాలు చేరితే కృదంతములు. నామవాచకానికి కృత్ ప్రత్యయాలు అంటే క్రియా ప్రత్యయాలు చేరితే దాన్ని కృదంతములు అని చెప్పేసి అంటారు, లేదా కృత్తులు అంటారు. కృత్తులు అంటే క్రియారూపాలు, అంటే పనులే క్రియలు నామవాచకంగా మారితే మారడం.
క్రియలు నామవాచకంగా మారితే దాన్ని కృదంతములు అని చెప్పేసి అంటారు. ధాతుజ నామవాచకాలు రెండు రకాలు, కృదంతములు, తద్ధితములు. క్రియలు నామవాచకాలుగా చేరితే కృదంతములైతే, అర్థమైందా? అదే విశేషణాలు నామవాచకంగా మారితే, విశేషణాలు నామవాచకంగా మారితే దాన్ని తద్ధితాలు అని చెప్పేసి అంటారు. విశేషణాలు నామవాచకంగా మారడం అంటే ఏంది? చిన్న అనేది విశేషణం, చిన్నతనం, తనం చేరడం ద్వారా నామవాచకంగా మారిపోయింది. దీన్ని ఏమంటారు? తద్ధితము అని చెప్పేసి అంటారు. పెద్ద విశేషణం, పెద్దరికము, రికము చేరడం ద్వారా ఏమైంది? నామవాచకంగా మారింది. విశేషణం నామవాచకంగా మారింది కాబట్టి అది తద్ధితము. అవునా? పొట్టితనము, పొడుగుతనము, తనము చేరడం ద్వారా విశేషణాలు నామవాచకంగా మారితే దాన్ని తద్ధితాలు అని చెప్పేసి అంటారు. చూసిన నామవాచకాలలోనే ఇన్ని రకాలు ఉన్నాయి. అర్థమైందా? అర్థమైందా? నామవాచకాలు ఇన్ని రకాలుగా ఉన్నాయి. నామవాచకాలు అంటే ఏంటి? పేర్లను సూచించే పదాలను నామవాచకాలు అంటారు. అవి మనుషుల పేర్లు కావచ్చు, జంతువుల పేర్లు కావచ్చు, స్థలాల పేర్లు కావచ్చు, చెట్లు, పక్షులు, వస్తువులు, వృత్తులు, రంగులు, రుచులు, పరిమాణము, గుణాలు, ఏ పేర్లైనా సరే పేర్లను సూచించే పదాలను నామవాచకం అని చెప్పేసి అంటారు. ఈ నామవాచకాలు 7 రకాలుగా ఉంటాయి. ఒకటి సంజ్ఞానామవాచకము, 2 సమూహ నామవాచకము, 3 జాతి నామవాచకము, 4 గుణనామవాచకము, 5 క్రియానామవాచకము, 6 ద్రవ్యనామవాచకము, 7 ధాతుజ నామవాచకము. ఒక పేరు పిలవడం ద్వారా ఒక వస్తువు, ఒక మనిషి, ఒక స్థలము ఒకటి గుర్తొస్తే దాన్ని సంజ్ఞానామవాచకం అంటారు. ఒక సమూహము గుర్తొస్తే దాన్ని సమూహ నామవాచకం అంటారు. ఒక ప్రపంచంలో ఉన్న అన్నీ గుర్తొస్తే, ఆ జాతికి సంబంధించిన అన్నీ గుర్తొస్తే దాన్ని జాతి నామవాచకం అంటారు. విశేషణాలకు ఉన్న పేర్లు గుర్తొస్తే గుణనామవాచకం అంటారు. క్రియలకు ఉన్న పేర్లు గుర్తొస్తే క్రియానామవాచకం అంటారు. కొలువగలిగినటువంటి పదార్థాల పేర్లను గుర్తొస్తే దాన్ని ద్రవ్యనామవాచకం అంటారు. ధాతువులు, క్రియాధాతువులు నామవాచకంగా మారడం, తర్వాత విశేషణ నామ గుణాలు, విశేషణాలు నామవాచకంగా మారడాన్ని ధాతుజ నామవాచకాలు అంటారు. క్రియలు నామవాచకంగా మారితే కృత్ ప్రత్యయాలు చేరడం ద్వారా క్రియలు నామవాచకంగా మారితే దాన్ని కృదంతములు అని చెప్పేసి అంటారు. కృత్ అంతముగా ఉండేటువంటి క్రియ అంతముగా కలిగినటువంటి పదాలు కృదంతములు, దాన్ని క్రియానామ అంటే కృదంతములు అని చెప్పేసి అంటారు. విశేషణము నామవాచకంగా మారితే దాన్ని తద్ధితాలు అంటారు. కృత్ ప్రత్యయాలు తద్ధిత ప్రత్యయాలు అని చెప్పేసి అంటారు. కృత్తులు తద్ధితాలు, కృదంతములు తద్ధితాలు అని చెప్పేసి మనకి ఉంటాయి.
ఓకేనా? ఇది సంజ్ఞానామవాచకము, సమూహ నామవాచకము, జాతి నామవాచకము, గుణనామవాచకము, క్రియానామవాచకము, ద్రవ్యనామవాచకము, ధాతుజ నామవాచకాలు. అంటే ధాతుజ నామవాచకాలు మళ్ళీ కృదంతములు, తద్ధితములు అని రెండు రకాలు అన్నారు. ఈ కృదంతములే క్రియ, ఇక్కడ ఉన్నటువంటి క్రియనే నామవాచకంగా మారితే కృదంతములు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గుణాలే నామవాచకంగా మారితే తద్ధితములు అవుతాయి. కాబట్టి ధాతుజ నామవాచకాల్లో ఉన్నటువంటి కృదంతములు క్రియానామవాచకములు ఒకటే, ధాతుజ నామవాచకంలో ఉన్నటువంటి తద్ధితములు గుణనామవాచకాలు ఒకటే. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండింటిని కలిపి ధాతుజ నామవాచకాలు అంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ధాతువులు అంటే పదానికి మూల రూపము. ఈ ధాతువుకి ఉపసర్గలు ప్రత్యయాలు చేరడం ద్వారా మిగతా పదాలు జోడించడం ద్వారా అవి పదాలుగా మారుతాయి. కాబట్టి ధాతువు అనేది ముఖ్యము. ధాతువు అంటే మీనింగ్ తెలుసా మీకు? ధాతువు అంటే మూల్యమా? మూలము. మూలము ఎంత మూలము? ఇప్పుడు మామూలుగా ఇంకొక మీనింగ్ తెలుసా ధాతువు అంటే? నాన్ వెజ్ తినేటోళ్ళు ఉన్నారా? నాన్ వెజ్ తినేటోళ్ళు మటన్ తింటారు కదా, మటన్లో అందరికి ఎక్కువ ఇష్టమయ్యేది ఏంది? లివర్. నీకు ఇష్టం, అందరికి ఇష్టం ఉండదు. ఇంకా బోన్. ఏ బోన్? దాన్ని ఏం బోన్ అంటారు? మూలుగు బొక్క అంటారు కదా. ఆ మూలుగు బొక్కలో ఏం తింటారు? బొక్కని తింటారా? మూలుగు బొక్కలో ఉన్నటువంటి మూలుగు, ఆ మూలుగే ధాతువు. మనిషికి ఏ క్యాన్సర్ వచ్చినా కూడా బతుకుతారు, కానీ ఆ మూలుగు క్యాన్సర్ వచ్చింది అనుకో బతకరు. బోన్ మ్యారో క్యాన్సర్ అంటారు చూడు. మనిషిలో ఉండేటువంటి తెల్ల రక్త కణాలు తయారు కావాలంటే ఆ బోన్ మ్యారోలోనే తయారవుతాయి. తెల్ల రక్త కణాలతోనే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అట్లా మనిషికి బొక్కలో ఉండే ధాతువు ఎంత మూలమో భాషకి ధాతువులు అంత మూలము. ఈ ధాతువులు విశేషణ ధాతువులు, క్రియా ధాతువులు అని రెండు రకాలుగా ఉంటాయి. కాబట్టి కృదంతములు, తద్ధితములు అని రెండు రకాల నామవాచకాలను పెట్టారు. ఇవి మనకు భాషా భాగాల్లోని నామవాచకానికి సంబంధించినటువంటి భాగాలు. ఓకేనా? మిగతా క్లాస్లో మిగతా భాషా భాగాల గురించి తెలుసుకుందాం.